నమస్కారం, నేను మీ Lakshmi Narasimha Ikkurthi. ఈరోజు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి వీడియో ఒకటి చూశాను, జగన్ ఎప్పుడు మారుతాడు అని. ఆ వీడియోలో ఆయన రాజశేఖర రెడ్డి గారు ఎంత యాక్సెసిబుల్గా ఉండేవారు అని మెన్షన్ చేస్తూ ఒక ఐపీఎస్ ఆఫీసర్ గురించి మాట్లాడారు, మాదిరెడ్డి ప్రతాప్ గారి గురించి. ఆయన గురించి ఈరోజు కొన్ని విషయాలు మీతో చెప్దాం అనుకుంటున్నాను. నర్సరావుపేట దగ్గర ఒక చిన్న విలేజ్లో రైతు కుటుంబంలో పుట్టి బాగా చదువుకొని ఢిల్లీ ఐఐటిలో ఎంటెక్ చేస్తున్నప్పుడు సివిల్స్ రాసి ఐపీఎస్ అయ్యారు ఆయన. ఆయన గోదావరి కని దగ్గర ఏసీపీగా వర్క్ చేస్తున్నప్పుడు కొన్ని కాలనీలు కాలనీలకు పవర్ కనెక్షన్స్, దొంగ కనెక్షన్స్ ఉండటం ఆయన గమనించారు. అధికారులతో మాట్లాడినప్పుడు ఇవన్నీ సింగరేణి ల్యాండ్స్ అన్ని, వీటికి రిజిస్ట్రేషన్స్ ఉండవు, ఈ ఇళ్ళన్నీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కానీ ట్రీట్ చేస్తాం, సో వీళ్ళకి కనెక్షన్స్ ఇవ్వలేము అని చెప్పారన్నమాట. అది ఆయన గుర్తుంచుకున్నాడు. తర్వాత ఆయన వార్డెన్ బిజినెస్ స్కూల్లో ఎంబీఏ చేసి, ఆయన సుందర్ పిచ్చయ్య గారి క్లాస్మేట్ కూడా అక్కడ అక్కడ డెడ్ అసెట్స్ లైవ్ అసెట్స్ అనే ఒక బుక్ చదివి, సో ఇక్కడున్న ఈ డెడ్ అసెట్స్గా ఉన్న ఈ కాలనీస్ని, ఎందుకంటే రిజిస్ట్రేషన్స్ లేకుండా ఉన్న ల్యాండ్స్ని ఆయన ఇంటర్ రిలేట్ చేసుకొని, తర్వాత రాజశేఖర రెడ్డి గారి పేసీలో సెక్రటరీగా ఉన్నప్పుడు ఆయన ఒకసారి రాజశేఖర రెడ్డి గారితో ఇది మెన్షన్ చేస్తే, రాజశేఖర రెడ్డి గారు ఇలాంటి ఎన్ని కాలనీలు ఉన్నాయని అడిగారంట. విషయం ఏంటంటే ఈ కొన్ని పదమూడు పద్నాలుగు కాన్స్టిట్యున్సీలే ఇలా ఉన్నాయి. సో రాజశేఖర రెడ్డి గారు ఒక జీవోతో వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చారు. సో ఇలాంటి అద్భుతాలు మాదిరెడ్డి ప్రతాప్ గారు రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉండి అవకాశాలు ఉన్నందుకు గాను చాలా చేశారు. ఇంకా ఇప్పుడు ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్క్స్ క్రియేట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఆయనకు ఆలోచన వచ్చింది. సో గవర్నమెంట్ ఇండస్ట్రియల్ పార్క్స్లోకి వచ్చే వాళ్ళందరూ సబ్సిడీల కోసం లేకపోతే గవర్నమెంట్ ఇన్ఫ్లుయెన్స్ చే చేసే వాళ్ళు మాత్రమే ఇండస్ట్రియల్ పార్క్స్లో ల్యాండ్స్ తీసుకొని అరకొర డెవలప్మెంట్స్తో ఉంటున్నాయి. So private industrial parks create చేస్తే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో బయట ఇన్స్టిట్యూషన్స్ని యాక్సెప్ట్ చేయొచ్చు కదా అని ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆయన స్వతహాగా చాలామంది ఇండస్ట్రియలిస్టుని, పెద్ద పెద్ద వాళ్ళందరినీ కలిసి ఒక ప్లాన్ డిజైన్ చేసుకొని తడ దగ్గర శ్రీ సిటీ, ఈరోజు వేల మందికి ఉపాధి కల్పిస్తున్న శ్రీ సిటీని పురుడు పోసుకునేలాగా చేసింది ఈ మాదిరెడ్డి ప్రతాప్ గారే. తర్వాత ఈ శ్రీ సిటీ తర్వాత రాజశేఖర రెడ్డి గారు దాన్ని చాలా మెచ్చుకొని ఇలాంటి ఇండస్ట్రియల్ పార్క్స్ ఇంకో నాలుగైదు పెట్టండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసినప్పుడు ఈ మన లేపాక్షి హబ్, వాన్ పిక్ ఇట్లా కాకినాడ దగ్గర ఇవన్నీ ఆయన ప్లాన్ చేసినప్పుడు తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో తలకాయ పెట్టేసరికి సో ఇదేదో కాన్స్పిరసీ థియరీ లాగా ఉంది అని చెప్పేసి ఆయన కొంచెం ఈ కరప్షన్కి వీటికి దూరంగా ఉండే వ్యక్తి కాబట్టి పక్కకు వచ్చేసేసారు. ఈ మాదిరెడ్డి ప్రతాప్ గారు ఎన్ని అచీవ్మెంట్స్ ఉన్నాయంటే ఈయన లిస్ట్లో ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్సే కాకుండా రెండు వేల పద్నాలుగులో మన స్టేట్ డివైడ్ అయ్యేటప్పుడు మనం మన నాయకులు, మన పర్టికులర్గా ఈ విభజిత ఏపీ నాయకులందరూ స్వత అందరం కలిసి ఉండాలి, అందరం కలిసి ఉండాలి, ఈ సమైక్యాంధ్ర సమైక్యాంధ్ర అని చెప్పేసి నాటకాలు ఆడుతున్న టైంలో ఏపీకి నష్టం జరగకుండా ఉండటానికి పోరాడిన ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఈయన అగ్రగణ్యుడు. ఇవాళ రోజున పోలవరంలోకి ఏడు మండలాలు కలిపారు అంటే ఈ మాదిరెడ్డి ప్రతాప్ గారి మూలంగానే.
ఇవాళ రోజున విభజిత ఆంధ్రప్రదేశ్కి కొన్ని కొన్ని అంశాలు కొన్ని కొన్ని పెట్టారు అంటే దాంట్లో ఈ బైఫర్కేషన్ యాక్ట్లో వాటి కోసం బలంగా పనిచేసిన వ్యక్తి ఈయన. సో ఇంత అద్భుతాలు సృష్టించగలిగిన ఆఫీసర్స్, ఇంత హానెస్ట్ జెన్యున్ ఆఫీసర్స్ని ఈ రాష్ట్ర నాయకులు మనం ఎంతవరకు వాడుకుంటున్నాము అంటే, జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు మూడు సంవత్సరాలుగా ఆయన్ని ఆయనకి ఏ పదవి ఇవ్వకుండా బెంచ్ మీద కూర్చోబెట్టారన్నమాట. సో ఆ రెండున్నర సంవత్సరాలు కూడా ఆయన యూటిలైజ్ చేసుకుంటూ రైతుల కోసం, రైతాంగం కోసం పనిచేయాలి అని, ఇంకా ఈ విభజిత ఆంధ్రప్రదేశ్కి ఏవి చేస్తే ఉపయోగపడతాయి అనే దాన్ని ఒక రీసెర్చ్ లాగా, యజ్ఞం లాగా చేశారు. ఆ యజ్ఞం చేస్తున్న టైంలోనే నన్ను కలిశారు, నేను కూడా రైతుల కోసం పనిచేస్తున్నాను కాబట్టి. సో ఇలాంటి ఆఫీసర్స్కి అవకాశాలు వస్తాయా, సముచిత స్థానాలు కల్పిస్తారా? ఎందుకంటే ఇవి వారి కోసం కాదు, వాళ్ళకి అవకాశాలు వస్తే ఆ అద్భుతాలు రాష్ట్రాలు బాగుపడతాయి, మన రాష్ట్రం బాగుపడుతుంది, తద్వారా దేశం బాగుపడుతుంది. ఈ ఈ ఈ వీళ్ళ యొక్క ఈ పనితనాన్ని, ఎక్స్పర్టైజ్ని, వాళ్ళ యొక్క టాలెంట్ని గుర్తించే మెకానిజం అనేది సిస్టంలో ఉందా? ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అన్నీ ఆయన చెప్పినట్టు చేసే ఆఫీసర్స్ని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈయన చెప్పినట్టు చేసే ఆఫీసర్స్ని నియమించుకుంటారా, లేదంటే ఇలాంటి ఆఫీసర్స్కి సముచిత స్థానం కల్పించి ఈ రాష్ట్రం బాగుపడేలాగా చేస్తారా? ఎందుకంటే మాదిరెడ్డి ప్రతాప్ గారికి ఇంకో రెండు సంవత్సరాల టైం ఉంది. ఆల్రెడీ ఒక మూడు సంవత్సరాల టైం జగన్ గారు వేస్ట్ చేశారు. బట్ ఇలాంటి వారికి సముచిత స్థానం కల్పిస్తే ఈ ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్కి మేలు జరుగుతుంది. ఇలాంటి ఎంతోమంది ఆఫీసర్స్ వారికి ఉన్న టాలెంట్ని యూటిలైజ్ చేసుకోలేక రాష్ట్రాలు, అధికార యంత్రాంగాలు వెనకబడిపోతున్నాయి. నాయకులారా ఒకసారి ఆలోచించండి. Please utilize the talent for the betterment of the state and the country. Thank you.